అందరికీ నమస్కారం. ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, కాబోయే ఉపాధ్యాయులకు, మిత్రులకు అండ్ మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నాకు నేర్పినటువంటి గురువులు చాలా చక్కని విద్యాబోధన చేయడం వల్లే ఈరోజు నేను ఇక్కడ ఉన్నా అని చెప్పి ఖచ్చితంగా నేను వాళ్ళను మరొకసారి తలుచుకుంటూ అందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక ఈరోజు వార్తలోకి వెళ్తే, ఈరోజు మనకు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి చాలా తక్కువ అప్డేట్స్ అయితే ఉన్నాయి. అయితే చాలా రోజుల నుంచి DSCకి సంబంధించినటువంటి దాంట్లో ఇక వత్తది ఇక వత్తది ఇక వత్తది ఫైనల్కి అంటూ ఎదురు చూస్తున్నటువంటి వాళ్లకు ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ కీ ఇచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. గత 3-4 రోజుల నుంచి ఈ ఫైనల్ కీకి సంబంధించినటువంటి ఇక వస్తుంది వస్తుంది అన్నట్టుగానే ఉన్నారు. కానీ అయితే విద్యాశాఖకు సంబంధించినటువంటి కార్యాచరణ మొత్తం అయిపోయింది. విద్యాశాఖ వాళ్ళు చేసేటువంటి అంతా కూడా రూపొందించి ఆన్లైన్ వాళ్ళకి అప్పచెప్పారు. అయితే ఆన్లైన్ వాళ్ళు వెరిఫై చేసుకుంటూ డాటాని మనకు ఆన్లైన్లో పొందుపరిచి ఇవ్వడానికి కొద్దిగా లేట్ అవుతున్నట్టుగానైతే మనకు సమాచారం అందింది. సో ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారము మనకు ఖచ్చితంగా ఈ మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో, GRL అని ఏదైతే మనం పిలుచుకుంటామో జనరల్ మెరిట్ లిస్ట్ను కూడా ఖచ్చితంగా ఈరోజు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వస్తుందా రాదా తెలియదు. కానీ ఈరోజు దాదాపుగా 100% మనకు కీ వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించినటువంటి ఫైనల్కి ఇచ్చేటువంటి ఆస్కారం ఖచ్చితంగా ఉంది. ఈరోజు వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. అయితే 2-3 రోజుల నుంచి ఇప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుందని వాయిదాలు వాడుకుంటూ వస్తున్నటువంటి అంటే ఈ సందర్భంగా చాలామంది అపోహకు గురవుతున్నారు. కొంతమంది ఏమో అసలు ఇది అన్ని ఫేకుల్లా ఉన్నట్లున్నాయి అంటున్నారు, కొంతమంది ఏమో అసహనానికి గురవుతున్నారు. సో విద్యాశాఖలో ఇవన్నీ కామన్ అండి. నేను ఎంత సింపుల్గా చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎందుకంటే మేము ట్రాన్స్ఫర్ల సమయంలో చూసినాం ఆన్లైన్లోనే ఉంటాయి, ప్రమోషన్ల సమయంలో చూసినా ఆన్లైన్లోనే ఉంటుంది. సో అప్పుడు కూడా నేను మా టీచర్లకు ఇన్ఫర్మేషన్ అందజేసిన మన టీచర్లకు. సో అప్పుడు కూడా ఇక వత్తది అన్నప్పుడు ఎప్పుడు కూడా సమయానికి రాలే. దానికి గల కారణాలు ఏంటి అని అంటే సమయానికి రాకపోవడం, సమయానికి అక్కడ మనకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం గల కారణాలు ఏంటంటే విద్యాశాఖకు సంబంధించినటువంటి పర్ఫెక్ట్ మ్యాన్ పవర్ అక్కడ లేదు. పాపం కావాల్సినంత విద్యాశాఖ దగ్గర మ్యాన్ పవర్ లేదు. ఒక వర్క్ చేయడానికి 40 మంది అవసరమైతే అక్కడ చేసేది నలుగురు మాత్రమే. సో గ్రౌండ్ లెవెల్లో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇది విద్యాశాఖనే నిర్వహిస్తుంది. దీనికి సపరేట్గా టీం అంటూ ఉండరు. ఉన్న టీంలో వాళ్ళే కొంతమంది ఛార్జీలుగా, కొంతమంది టెక్నికల్ సపోర్టెడ్గా ఉన్నటువంటి వాళ్ళను తీసుకొని విద్యాశాఖ ఇవన్నీ నడిపిస్తుంది. కాబట్టి దయచేసి కాబోయే ఉపాధ్యాయులుగా విద్యాశాఖకు సంబంధించినటువంటి అవసరాలు, విద్యాశాఖకు సంబంధించినటువంటి విధి విధానాలు, ఇవన్నీ అక్కడ జరిగేటువంటి తతంగం అంతా కూడా మీకు తెలియాలనే ఉద్దేశం కొద్దీ చెప్తున్నా. సో ఇలా డిలే అవ్వడం అనేది కొత్త ఏం కాదు, మీకు అలవాటు కావాలి. ఇప్పటి నుంచి రాబోయేటువంటి ట్రాన్స్ఫర్లలో, రాబోయేటువంటి ప్రమోషన్లలో కూడా మీరు ఉంటారు, యాజ్ ఎ టీచర్లుగా మీరు ఉంటారు. కాబట్టి అప్పుడు కూడా గిట్లనే ఉంటుంది. అనుకున్న సమయానికి పూర్తి చేయాలని ఎంత అనుకున్నా కూడా టెక్నికల్గా ఎర్రర్స్ రావడము, లేదంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఎంటర్ చేసేటప్పుడు మళ్ళీ కొత్త కొత్తగా రావడము, ఇవన్నీ కూడా ఉత్పన్నమవుతాయి.
అవన్నీ ఉత్పన్నమైన కొద్దీ మళ్ళీ వాటిని రెక్టిఫై చేసుకుంటూ ఆన్లైన్లో ఇచ్చి టీచర్ల దగ్గర దాకా వచ్చేసరికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఇదంతా కామన్. కాబట్టి కొంత సంయమనంతో ఉంటే అభ్యర్థులందరికీ కూడా ఫైనల్ కీ వస్తుంది. ఫైనల్ కీతో పాటు జనరల్ మెరిట్ లిస్ట్ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఈ 2-3 డేస్లో ఖచ్చితంగా రిజల్ట్ కూడా ఇస్తారు. రిజల్ట్ ఇచ్చి దసరా నాటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేయాలన్న యోచనలో ఉన్నది. కొద్దిగా అటు ఇటుగా దసరా అయిపోయిన తర్వాత అయినా కూడా సెప్టెంబర్ అయిపోయి అక్టోబర్ లాస్ట్ వరకైనా మనకు నియామక పత్రాలు ఇస్తే మనం సంతోషంగా ఫీల్ అవుతామని నేను కూడా అనుకుంటున్నా. సో చూడాలి ఏం చేస్తారు అనేది, సజావుగానే సాగుతుందని అనుకుందాం. ఇక గ్రూప్ 4కు సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఉన్నది. గ్రూప్ 4కు సంబంధించి తుది తీర్పుకు లోబడే గ్రూప్ 4 నియామకాలు ఇవ్వాలని, ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్లపై కౌంటర్ దాఖలు చేయండి అని చెప్పేసి ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు అయితే జారీ చేసింది. గ్రూప్ 4 పోస్టుల భర్తీ తుది తీర్పుకు లోబడి ఉంటుందని చెప్పేసి హైకోర్టు స్పష్టం చేసింది. ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్ల కల్పనపై 10 రోజులలో కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి బుధవారం హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గ్రూప్ 4 పోస్టుల భర్తీ కోసం 2022 డిసెంబర్లో జారీ చేసిన నోటిఫికేషన్లో ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పించకపోవడంపై సూర్యాపేట జిల్లాకు చెందినటువంటి దేవత్ సీను, దేవత్ తనుశ్రీతో పాటు మరో ముగ్గురు వేరువేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ శ్రీనివాసరావుతో కూడినటువంటి ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషన్ తరపు సీనియర్ న్యాయవాది ఎల్ రవిచందర్ వాదనలు వినిపిస్తూ ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించాలని జాతీయ న్యాయ సేవాధికార సంస్థ వర్సెస్ కేంద్రం కేసులో 2014లో సుప్రీంకోర్టు ఆదేశించిందన్నారు. ఇదే హైకోర్టు ట్రాన్స్జెండర్కు సమాంతర రిజర్వేషన్లు కల్పించాలని ఆదేశాలు జారీ చేసిందని పేర్కొన్నారు. ఇప్పటికే ఎంపిక ప్రక్రియ ప్రారంభించినందున గ్రూప్ 4 పోస్టుల నియామకాలు తుది తీర్పుకు లోబడి ఉంటాయని ఆదేశించాలని కోరారు. ప్రభుత్వం తరపు అదనపు అడ్వకేట్ జనరల్ ఇమ్రాన్ ఖాన్ వాదనలు వినిపిస్తూ కౌంటర్ దాఖలు చేయడానికి 10 రోజులు గడువు కావాలని కోరారు. వాదనలు విన్న ధర్మాసనం కౌంటర్ దాఖలుకు ప్రభుత్వానికి అవకాశం కల్పిస్తూ ఈలోగా చేపట్టే నియామక ప్రక్రియ తీర్పుకు లోబడి ఉంటుందని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇక్కడ చూడొచ్చు మనము 10 రోజుల గడువు కావాలని అడిగారు కాబట్టి సో జనరల్ మెరిట్ లిస్టుతో పాటుగా మనకు ఈ రిజర్వేషన్లకు సంబంధించిన అంతా కూడా వాళ్ళకు అందజేసేటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఆఫ్టర్ 10 డేస్ తర్వాత వీళ్ళు కౌంటర్లో ఏం చెప్పారు, మళ్ళీ హైకోర్టు ఏమి ఆదేశాలు ఇస్తుందని చెప్పేసి ఆఫ్టర్ 10 డేస్ తర్వాత మనకు పూర్తిగా తెలుస్తుంది. సో అప్పటి వరకు తుది నియామకాలు అనేవి ఆగుతాయి, మధ్యలో జరిగేటువంటిది అంతా కూడా జరుగుతూ ఉంటుంది. అంటే తుది నియామకాలకు మరో 10 రోజులు అడ్డొస్తున్నట్టుగానైతే మనం ఈ వార్త ద్వారా తెలియజేస్తున్నాం, అంటే తెలుసుకునేటువంటి ఆస్కారం అయితే కలిగింది. సో ఇది గ్రూప్ 4కి సంబంధించినటువంటిది. ఇక DSCకి సంబంధించింది మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఈరోజు కీ వస్తుంది, రేపు ఎల్లుండి ఈ 2-3 రోజులలో ఖచ్చితంగా రిజల్ట్ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అక్టోబర్ లాస్ట్ నాటికి, సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ లాస్ట్ నాటికి మనకు నియామక పత్రాలు అయితే అందుతాయి. ఇది మీకు తెలియచేయాల్సినటువంటి, నా నుండి తెలియజేయాల్సినటువంటి విషయం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. మరొకసారి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సదా విద్యాసేవలో egurum TV YouTube channel. Thank you, thank you everyone.